Sir, first Indian doctor Padma series awards అందుకోవడం, హైయెస్ట్ సివిలియన్ అవార్డ్స్ అందుకోవడం, పర్సనల్గా ప్రొఫెషనల్గా how does it make you feel sir?
అంటే Padma awards government highest awards కాబట్టి definitely we feel very satisfied. మాకే కాదు, this recognition is so చాలా జాగ్రత్తగా ఉండాలి. So this is a very responsible.
ఈరోజు ఇంత పెద్ద అవార్డు ఇచ్చి జనాలు మిమ్మల్ని సత్కరిస్తుంటే ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సార్ మీకు?
మీరు చెప్పారు కదా కష్టం అంటున్నారు, అది కష్టం కాదు ఇది. మనం చేసేది సాటిస్ఫై అయితే that's the most big happiness.
అంత ప్యాషనెట్గా మీరు వర్క్ చేయడానికి what is your driving force?
అంటే ప్యాషన్ అనేది it's one inherent ఇన్హెరెంట్గా రావాలమ్మ. అంటే మనం we should be interested in doing something. So once ఈ ప్యాషన్ వస్తే మనకి టైర్డ్నెస్ అనేది రాదు.
మీరు సెంటిమెంట్గా టచ్ అయ్యి like I have to do something అని మీరు మూవ్ అయ్యి చేసిన కేసు?
అంటే అలాగే చాలా కేసులుగా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
యా సార్.
మా పాత హాస్పిటల్ ఉన్నప్పుడు మిడిల్ లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళకి చాలా డిగ్నిటీ ఉందన్నమాట. అప్పటి నుంచి అది చూసి నేను we made everything free.
Sir, మీకు పేషెంట్స్ చూడడానికి రాత్రి పదిన్నర అవ్వచ్చు, పన్నెండు అవ్వచ్చు, అప్పుడు ఒక గంట సేపు జిమ్ చేస్తారంట రోజుకి. ఇప్పుడే మీరు చెప్పారు గంట సేపు పుస్తకాలు చదువుతారు. సార్, అసలు మీరు మనిషేనా, సూపర్ హ్యూమనా సార్?
ఈ రాంగ్ నోషన్ ఒకటి ఉంది, రోజుకి ఎనిమిది గంటలు పండుకోవాలి, స్లీప్ is good అని. కరెక్టే అది సైన్స్ ప్రకారం. కానీ ఫోర్ ఫైవ్ అవర్స్ స్లీప్ తోటి సరిపోతుంది అన్నమాట. మనం we should not waste our time in sleep.
Sir, recent గ్యాస్ట్రోఎంట్రాలజీకి సంబంధించి లేటెస్ట్ డెవలప్మెంట్స్ ఎలా జరుగుతున్నాయి?
ఇది చాలా ఇంపార్టెంట్ మెసేజ్ అమ్మా పబ్లిక్ కూడా. మనం గ్యాస్ట్రోఎంట్రాలజీలో చాలా డ్రమాటిక్ చేంజ్ వచ్చింది. ఒకసారి గవర్నమెంట్ కానీ సొసైటీ కానీ ఆలోచించి
మీరేమంటారు sir? What do you suggest the preventive steps ఈ ఈ క్షణంలో మనం తీసుకోవాల్సింది ఏంటి?
మనం ఇమ్మీడియట్గా చేయాల్సింది ఏమంటే ఈ process foods government should take strict action. లేకపోతే మన generation, younger generation are going to get totally spoil.
డయాబెటీస్కి సంబంధించి నాగేశ్వర్ రెడ్డి గారు ఒక మెడిసిన్ కనిపెట్టారు, చాలా తక్కువ బడ్జెట్. అది పేషెంట్స్కి ఒకరోజు అడ్మిట్ అయితే ట్రీట్మెంట్ తీసుకుంటే ఇంకా లైఫ్లో డయాబెటీస్ రాదంట. అది ఓన్లీ నాగేశ్వర్ రెడ్డి గారికే తెలుసు. దాని మీద ఇంకా ట్రయల్స్ జరుగుతున్నాయి. ఏది నిజం ఏది కాదు సార్, మీరే క్లారిటీ ఇవ్వాలి.
చాలా హైప్ చేస్తారు దాన్ని. మేము ఏం చేస్తామంటే డయాబెటీస్కి రెండు రకాలైన
నేను చాలా లక్కీ ఈ ఇంటర్వ్యూ చేస్తున్నందుకు. హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మ విభూషణ్, సరస్వతి పుత్రుడు, ప్రజల పాలిట దేవుడు డాక్టర్ నాగేశ్వర్ రెడ్డి గారు ఉన్నారు నాతో, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం.
First of all congratulation sir.
Thank you
చాలా హ్యాపీగా ఉంది. నేను ఒక ఆనర్ లాగా ఫీల్ అవుతున్నాను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి. నేను దీప్తి సార్, ఎలా ఉన్నారు?
thank you thank you very much మా.
సార్, ఫస్ట్ ఇండియన్ డాక్టర్, అది కూడా మా తెలుగువాడు, మన తెలుగువాడు, ఫస్ట్ పద్మ సిరీస్ అవార్డ్స్ అందుకోవడం, హైయెస్ట్ సివిలియన్ అవార్డ్స్ అందుకోవడం, పర్సనల్గా ప్రొఫెషనల్గా how does it make you feel sir?
అంటే Padma awards government highest awards కాబట్టి definitely we feel very satisfied. కొంతవరకు గవర్నమెంట్ రికగ్నైజ్ చేసిన దానికి ఒక హ్యాపీనెస్ ఉంటుంది. మాకే కాదు, this recognition is individual కాకుండా ఇన్స్టిట్యూషన్కి. మా ఏఐజీ హాస్పిటల్స్లో ఇప్పుడు ఆరు వందల మంది డాక్టర్లు పనిచేస్తున్నారు. అందరు కలిసి పనిచేసి we have we have got this recognition, not a single individual. అదేవిధంగా ఫ్యామిలీ కూడా చాలా సాక్రిఫైస్ చేస్తారు. దానికి ఫ్యామిలీ కూడా they feel happy when these awards are given. But these awards also responsibility అన్నమాట. ఒక రెస్పాన్సిబిలిటీ వచ్చి, ఎస్పెషలీ పద్మవిభూషణ్ అనేది చాలా రెస్పాన్సిబిలిటీ ఇచ్చే అవార్డు అన్నమాట. అది వచ్చిన తర్వాత మేము ఇంకా కూడా సర్వీస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా జనరల్ బిహేవియర్ కూడా క్రౌడ్స్లో టు వెరీ కేర్ఫుల్, ఎందుకంటే people look up to you as a icon. So చాలా జాగ్రత్తగా ఉండాలి. So this is a very responsible. So ఈ అవార్డు వచ్చింది కొంతవరకు we feel happy, but కొంతవరకు రిస్ట్రిక్టెడ్ అండ్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది.
అదే నా next question sir. Responsibility in the sense, ఎప్పుడో మీ గురించి వింటూ, మీ గురించి మధ్య మధ్యలో చదువుతూ చూస్తూ మీ ఇంటర్వ్యూస్ ఫాలో అవుతూ ఉన్నప్పుడు ప్యాథాలజీలో రీసెర్చ్ చేయాలనుకున్నాను. It was your father's dream, మీరు గ్యాస్ట్రోఎంట్రాలజీ సెలెక్ట్ చేసుకోవడం. టుడే ఆ ఫీల్డ్ నుంచి ఇక్కడి వరకు కర్నూలు మెడికల్ కాలేజ్లో మీరు చదువుకోవడం, దాని తర్వాత మద్రాస్ మెడికల్ కాలేజ్లో పీజీ చేయడం, చండీగఢ్లో డిఎం చేయడం, ఇన్ని చేసి, అంటే వెనక్కి తిరిగి చూసుకుంటే నలభై ఏళ్ల మీ కష్టంలో ఈరోజు ఇంత పెద్ద అవార్డు ఇచ్చి జనాలు మిమ్మల్ని సత్కరిస్తుంటే ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంటుంది సార్ మీకు?
అంటే రెస్పాన్సిబిలిటీ అనేది డెఫినెట్గా ఉంటుంది. కానీ మీరు చెప్పారు కదా కష్టం అంటున్నారు, అది కష్టం కాదు ఇది. మేము కష్టంగా ఫీల్ కాం. ఎప్పుడైనా కూడా ఏదైనా చేసినప్పుడు మీరు if you feel very అంటే దాని గురించి చాలా కష్టం అనుకోవటం, అదే హార్డ్ వర్క్ అనుకుంటే మనం చేయలేము. We have to have passion and enjoy the work. So నేను ఈ నలభై ఏళ్ళగా కష్టం చేయలేదు, ఎంజాయ్ చేశాను అనమాట నా ప్రొఫెషనల్ కెరియర్. దానివల్ల కొంతవరకు we could achieve what we have achieved. నాకు ఇంట్రెస్ట్ మీరు చెప్పినట్టు పెథాలజీ రీసెర్చ్లో ఉండేది. ఇన్ఫ్యాక్ట్ నేను పెథాలజీలో జాయిన్ అయ్యాను ఎండీలో.
పీజీఐ చండీగఢ్లో జాయిన్ అయినప్పుడు మా father he was a very famous pathologist. ఆయన పట్టుపడి నన్ను ఆ పెథాలజీ ప్రొఫెసర్కి చెప్పి నన్ను అక్కడి నుంచి తీయించేశారు అనమాట డిపార్ట్మెంట్ నుంచి. దాని తర్వాత నేను మెడిసిన్ చేశాను. కానీ ఇప్పుడు లుకింగ్ బ్యాక్ అది చాలా మంచి డిసిషన్ ఏమో అనిపిస్తుంది. అంటే పెథాలజిస్ట్ చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కూడా మన దేశంలో చాలా మంచి పెథాలజిస్ట్ ఉన్నారు. కానీ వాళ్ళు రికగ్నిషన్ లేదు, ఎందుకంటే పబ్లిక్లో ఉండరు. వాళ్ళు ఎంత మంచి జాబ్ చేసినా కూడా బ్యాక్గ్రౌండ్లోనే చేస్తుంటారు అనమాట. ఇప్పుడు ఒక సినిమాలో హీరో హీరోయిన్కి అటు వాళ్ళకే రికగ్నిషన్ ఉంటుంది. ఆ సినిమా కథ రాసిన అతనికి లేకపోతే కెమెరా పీపుల్కి వాళ్ళకి రికగ్నిషన్ ఎంత బాగా చేసినా రికగ్నిషన్ ఉండదు. సో అలాగా పెథాలజిస్ట్ కూడా బ్యాక్గ్రౌండ్లో మాట చేస్తారు, సో రికగ్నిషన్ ఉండదు. మ్, కానీ వాళ్ళకి సాటిస్ఫాక్షన్. ఇంకోటి ఏమంటే ఈ రికగ్నిషన్ అవి కూడా we feel happy, కానీ మనం చేసేది సాటిస్ఫై అయితే that's the most big happiness. So అలాగా we feel happy. But అప్పుడు మా ఫాదర్ చేసిన డెసిషన్ లేదు మెడిసినే చేయాలా అని చెప్పటం నాకు ఇప్పుడు అనిపిస్తుంది కరెక్టేమో అని.
సార్, యాక్చువల్లీ మిమ్మల్ని కలుస్తున్నాము అని అంటే నేను బ్యాక్గ్రౌండ్లో చేసుకునే రీసెర్చ్ ఉంటుంది కదా మీ గురించి మాట్లాడినప్పుడు. My father is also doctor sir, he's from Kurnool Medical College, seventy eight eighty three batch.
pay
Doctor S V M Nageswara garu, he's your junior అనమాట.
నేను సెవెంటీ ఎయిట్ సెవెంటీ నైన్ pass అయ్యాను.
మీరు వన్ ఇయర్ సీనియర్ అని చెప్పారు. సింగరి ప్రభాకర్ గారు E N T specialist, these are from Vijayawada.
అవునవును.
వీళ్ళందరూ కర్నూలు మెడికల్ కాలేజ్. నేను ఇట్లా నాగేశ్వర రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నానంటే మా సీనియర్ అసలు he's a very academic guy, చాలా కష్టపడతారు. అంతేకాకుండా సార్ మీ టీంతో మాట్లాడినప్పుడు కూడా రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు మీటింగ్లో ఉంటారమ్మా, కాన్ఫరెన్స్ అది ఉంటుంది. పక్క రోజు పొద్దున ఐదున్నర ఆరింటికి కాల్ చేసి మీరు అందరూ వచ్చేస్తారా అని అడుగుతారు. అంటే సార్ మీరు అన్నట్టు the hunger for work, the passion you show towards your work are like unbeatable and that makes you unstoppable. How do you get that inspiration sir? కష్టపడి, I mean కష్టం అనకూడదు మీ లాంగ్వేజ్ ప్రకారం, సో వర్క్ చేసి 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 అంత ప్యాషనెట్గా మీరు వర్క్ చేయడానికి what is your driving force?
అంటే ప్యాషన్ అనేది it's one inherent ఇన్హెరెంట్గా రావాలి. అంటే మనం we should be interested in doing some things. Suppose for example cinema చూడాలనుకోండి, నేను చూడలేను ఎక్కువ, ఒక అరగంట సార్లు టైర్డ్గా పండుకుంటాను అనమాట. అదే షాపింగ్కి వెళ్ళాలంటే మా ఫ్యామిలీతోటి నేను వెళ్ళలేను అనమాట, చాలా టైర్డ్ అయిపోతాను. ఒక షాప్కి వెళ్ళగానే ఇమీడియట్గా టైర్డ్ అక్కడ వెళ్ళి కూర్చుంటాను అనమాట. అంటే అది కొంత చాలామంది రివర్స్, చాలామంది they want to see cinema, they want to go to shopping. So అది ప్యాషన్ అనేది ఇన్హెరెంట్గా ఉండాలి ఒక దాంట్లో. ఇప్పుడు నాకు పేషెంట్స్ చూడటం కానీ, వాళ్ళు డయాగ్నోసిస్ చేయటము, అదేవిధంగా రీసెర్చ్ చేయటము, కొత్త డయాగ్నోస్ చేయటం, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్, చాలా ప్యాషనేట్. సో వన్స్ ఈ ప్యాషన్ వస్తే మనకి టైర్డ్నెస్ అనేది రాదు. We go on doing any amount of work we can do, that drives our work మాట. ఇది కొంతవరకు మనకు సొంతంగా రావాలి. అదేవిధంగా నేను మా జూనియర్స్ కొంతమందికి స్టార్ట్ అయినప్పుడు ఉండదు అది, కానీ డెవలప్ చేసుకోవాలి. వన్స్ ఈ డెవలప్ అన్ ఇంట్రెస్ట్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గరకు ఒక పేషెంట్ వస్తారు, వచ్చి తన సిమ్టమ్స్ తన కథ అంతా చెప్తారు. ఏదో విజయవాడ నుంచి వచ్చారనుకోండి, ఇంత దూరం వచ్చారు, వచ్చిన తర్వాత అక్కడ ఎలాగ వచ్చింది, ఎలా స్టార్ట్ అయింది అంటే చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మాట. ప్రతి పేషెంట్ మాకు ఒక స్టోరీ క్రియేట్ చేస్తారు. ప్రతి patient problem is a story for us to solve.
ఒక మిస్టరీ టు సాల్వ్. అలా తీసుకుంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అదేవిధంగా మేము ఆపరేషన్స్ చేస్తుంటాము. నేను ఎండోస్కోపీ ఎక్కువ చేస్తున్నాను. ఎండోస్కోపీ లోపల చూస్తే చాలా విచిత్రంగా ఉంటుంది. ఇంటర్ బాడీలో ఒక్కొక్క ఆర్గన్, ఒక దానికి వచ్చే డిజీజు, దానికి వచ్చేది ఇంత complicated stuff. Nature has created all this. చాలా ఇంట్రెస్టింగ్. ఆ ఇంట్రెస్ట్ చూస్తే డెఫినెట్గా ఒక్కొక్క పేషెంట్ ఒక్కొక్క సినిమా అనుకోవచ్చు అనమాట. మాకంత అలా క్రియేట్ అవుతుంది.
సో మీకు సెవెంటీ ఎంఎం సినిమాకి లేదు, endoscopy cinema gives you that kick అంటారా?
కానీ అంతే అంతే kick అంతే అంతే.
సార్, ఎన్నో కేసెస్ చూసుంటారు, ఎన్నో ల్యాక్స్ ఆఫ్ పేషెంట్స్ని మీరు ట్రీట్ చేసి ఉంటారు. You must have met some thousands and lakhs of people కదా. ఈ నేపథ్యంలో which was the most challenging case in your career, sir?
అంటే మాకు ప్రతి కేసు ఛాలెంజ్ ఛాలెంజ్ ప్రతి కేసు ఎంత సింపుల్ కేసు అని.
ఒక ఛాలెంజేనా?
ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పేది ఏమంటే మా స్టూడెంట్స్కి చెప్తుంటాను, ఒక కేస్కి ఒక పేషెంట్కి ఒక కేసు అనుకోండి, మాకు డైలీ నేను వంద మందిని చూస్తాను, రెండు వందల మంది చూస్తాను పేషెంట్స్. కానీ ఆ ఒక్క పేషెంట్కి తన disease is the most important for him. ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆ పేషెంట్ లైఫ్ అండ్ డెత్లో ఉంటే the life and death for doctors maybe hundred patients చూసి అందరు పేషెంట్స్ సీరియస్ ఉన్నారని చూస్తుంటారు. ఐసీయూలో అనుకోండి, ఒక మా ఐసీయూస్లో వన్ ఫిఫ్టీ పేషెంట్స్ ఉంటారు, ఒక అందరు సీరియస్గానే ఉంటారు. మేము సరే సీరియస్ పేషెంట్స్ ఈ పేషెంట్ చూస్తుంటాం, కానీ ఆ పర్టికులర్ పేషెంట్కి ఆ పర్టికులర్ ఫ్యామిలీకి it's a life and death complete change. ఒక ఫ్యామిలీలో బ్రెడ్ విన్నర్ ఉన్నారు, ఆయన సీరియస్గా ఏదో ఇంటెస్టైన్ బ్లడ్ వామిటింగ్ తోటి వచ్చారు, సీరియస్గా ఉన్నారు. ఆ పేషెంట్ సర్వైవ్ కాకపోతే హోల్ ఫ్యామిలీ is destroyed. దానికే ఎంత లేట్ అయినా నైట్ ఎంత ఏ టైంలో అయినా కూడా చాలాసార్లు మా ఇంట్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంపార్టెంట్ ఫంక్షన్ ఉంటుంది, సడన్గా ఈ పేషెంట్ బ్లడ్ వామిటింగ్ వస్తారు, we ignore all that. మా ఇంట్లో కూడా కొంత కొంతవరకు ఇనీషియల్గా కోపడ్డేవాళ్ళు అవన్నీ, ఎందుకంటే ఎందుకంటే that patient life is so important. అది మనం సేవ్ చేయగలిగితే ఒక ఫ్యామిలీని సేవ్ చేస్తున్నాం, ఒక whole family is being saved. So దానికి
అట్లా one case to talk specifically about అంటే ఏం చెప్తారు సార్?
అంటే నేను చెప్పినట్టు
Which really had an impact on you, మీరు సెంటిమెంట్గా టచ్ అయ్యి like I have to do something అని మీరు మూవ్ అయ్యి చేసిన కేసు?
అంటే అలాగే చాలా కేసెస్గా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
Yeah sir.
మా పాత హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక patient used to come for treatment. అంటే తనకి లివర్ చెడిపోయి అక్కడి నుంచి బ్లీడింగ్ వస్తుంది అనమాట. సో ఆ పేషెంట్ ట్రీట్మెంట్కి మేము three four courses of treatment చేయాలి. ఎండోస్కోపీ ద్వారా బ్లీడింగ్ ఆపేసి బ్యాండ్ చేసి బ్లాక్ చేయాలి మేడం. బ్లాక్ చేస్తే we can save. అది జరుగుతున్నప్పుడు అది సిక్స్ సెషన్స్ చేయాలి. సో సెకండ్ సెషన్లో నేను ఆ పేషెంట్ని, మాకు రిసెప్షన్లో కెమెరా ఉంటుంది, కెమెరా నుంచి మేము అన్ని చోట్ల, ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర టీవీ స్క్రీన్ ఉంది, I will see what is happening in each area. అది చూస్తూ ఉంటే చూసింది నేను ఆ పేషెంట్ తన పాకెట్లోంచి మనీ ఇస్తున్నాడు అనమాట. అంటే వన్ రూపీ తీస్తున్నాడు, టూ రూపీస్ కాయిన్స్, అప్పుడు కాయిన్స్ కూడా ఉండేవి, కాయిన్స్ తీసి ఇస్తున్నాడు రిసెప్షనిస్ట్కి. ఫైనల్గా అదంతా మేము as such we keep everything low cost, కానీ అది కూడా ఒక టూ థౌజండ్ రూపీస్ అది అయ్యేది పేషెంట్. ఆ టూ థౌజండ్ రూపీస్ ఇచ్చి కంప్లీట్గా తన పాకెట్ నుంచి ట్రీట్మెంట్కి వచ్చాడు. నేను ఆ పేషెంట్ అడిగి ఏం చేస్తున్నావు నువ్వు అంటే, is a barber.
బేగంపేటలో బార్బర్ షాప్ ఉంది, బార్బర్ చేస్తున్నాడు వర్క్. మరి నేను అన్నాను, మరి మాకు ఎందుకు చెప్పలేదయ్యా, నీ గవర్నమెంట్ స్కీమ్లో కానీ రాదు కదా అంటే, he had such dignity, నేను ఫ్రీగా అడగకూడదు, నేను కట్టి తను అయిన తర్వాత తన డబ్బు లేదు కాబట్టి నడిచి వెళ్తున్నాడు తన షాప్కి. సోమాజిగూడ నుంచి బేగంపేట దాకా నడిచి వెళ్ళేవాళ్ళు. ఇది చూసిన నాకు అనిపించింది, ఈ అందరూ ఏమంటారంటే లేదు పే చీట్ చేస్తారు వీళ్ళు చీట్, అవన్నీ తప్పు. మనకి patients especially middle lower middle class వాళ్ళకి చాలా డిగ్నిటీ ఉందన్నమాట. వాళ్ళు లేదు మేము what ever is due కట్టాలా చేయించుకోవాలా అని ఆ డిగ్నిటీ తోటి, can imagine ఆ బార్బర్ పాపం అంత డిగ్నిటీ తోటి అంత అయిన తర్వాత డబ్బు లేదు కానీ నడిచి వెళ్తున్నాడు తన షాప్కి. అప్పటి నుంచి అది చూసి నేను we made everything free for him, for him further treatment అంతా free.
For him sir. Wonderful sir.
అదేవిధంగా అలా చాలామంది మా సోషల్ వర్కర్స్ కూడా చెప్పి ఐడెంటిఫై చేయమంటారు అన్నమాట. మనకి చెప్పేది middle class lower middle class patients, they don't want free. కానీ వాళ్ళకి ఆ డిగ్నిటీ ఎంత ఉంటుందంటే పాపం డబ్బు లేకపోయినా ఏదో అమ్ముకోవటము, ఇల్లు అమ్ముకోవటం, పొలం అమ్ముకోవటం, ట్రీట్మెంట్ చేస్తుంటారు అన్నమాట. అంటే ఇటువంటివి అసలు మనకి ప్రపంచంలో ఎక్కడ లేదు. నువ్వు అమెరికాకి వెళ్ళండి, ఇంగ్లాండ్కి వెళ్ళండి, పేషెంట్స్ వచ్చి డిమాండ్ చేస్తుంటారు, ఇన్సూరెన్స్ ఉంది మాకు ఎందుకు చేయరు, ఎందుకు చేయరు, ఒక టెన్ డాలర్స్ కట్టాలి ఎక్స్ట్రా అంటే కట్టరు. కానీ మన వాళ్ళు చూడండి ఎంత డిగ్నిఫైడ్గా ఎంత ఎదుగు చేస్తుంటారు పాపం. సో చాలా.
Sir, you are a people's doctor and you are a doctor for a cause sir, అంతే. ఎందుకంటే ప్రజల్ని ఈ రకంగా.